మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు ఆత్మనిర్భర్లో భారత్ భాగంగా కానీ లేకపోతే సంస్థాగతమైన విషయాలలో పార్టీని ఎలా బలోపేతం చేయాలి, గ్రామ స్థాయిలో అయితేనేమి, వార్డు స్థాయిలో అయితేనే, బూత్ స్థాయిలో ఏ విధంగా పార్టీ నిర్మాణం చేసుకోవాలా, రాబోయే స్థానిక సంస్థల్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలా, అలాగే రాష్ట్ర పార్టీ కొన్ని సూచనలు సలహాలు ఇచ్చింది, అవన్నీ కార్యకర్తలకు విశదీకరించి చెప్పాలనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సమావేశాలు ప్రతి మండలంలో జరుగుతున్నాయి. ఆ సమావేశానికి విచ్చేసిన పార్టీ పెద్దలకు, ప్రముఖులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉండాలి, భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బలంగా ఉండాలని చూస్తారు. గ్రామీణ ప్రాంతాలలో అయితేనేమి, పట్టణ ప్రాంతాల్లో అయితేనేమి, లేకపోతే మనం ఎక్కడైతే బలంగా లేమో అక్కడ చొచ్చుకొని పోయి కొత్త కార్యకర్తలను తీసుకొచ్చి పార్టీ వైపు ఆకర్షితులను చేసి, ఇంకా మనకు బలం చాలకపోతే వివిధ పరివార క్షేత్రాలను మనం కలుపుకొని మనకి ఎక్కడైతే మనకు బూత్లో సభ్యులు లేరో, లేకపోతే శక్తి కేంద్ర నిర్మాణం కాలేదో, లేకపోతే మండల కమిటీ కాలేదో, లేకపోతే అక్కడ మండల అధ్యక్షుడు లేడో, అవన్నీ సంస్థాగతంగా మనం ఈ విషయాలన్నీ కనుగొని రాష్ట్ర పార్టీకి నివేదిక ఇవ్వాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఒక ఇన్ఛార్జిని నియమించి ఆ దాని పర్యవేక్షణగా నేను ఈరోజు గుంతకల్ పట్టణానికి రావడం జరిగినది. నిన్న అనంతపురం పట్టణంలో చేశాం, మొన్న ఉరవకొండ నియోజకవర్గం బెలుగుప్ప మండలం చేశాం. రోజు ఏదో ఒక పర్యటనలో భాగంగా పార్టీ వ్యక్తులని, పార్టీకి సంబంధించిన కార్యకర్తలని, నాయకుల్ని సమాయత్తం చేసి వాళ్ళలో నూతన ఉత్తేజాన్ని నింపాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ విధంగానే ముందుకు పోతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కొత్త తరమైన భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, గుంతకల్లో కానీ చూస్తారని మీడియా ముఖంగా మీ మరొకసారి తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎవరు నిరుత్సాహపడద్దండి, నిర్లిప్తత వద్దు. ఎందుకంటే ఏమీ లేని సమయంలోనే ఇక్కడ పార్టీ జెండా కండువా వేసుకొని పనిచేసిన కార్యకర్తలు ఇక్కడ వచ్చిన వాళ్ళలో దాదాపు అంటే 50% ఉన్నారు. హరిహరనాథ్ అయితేనేమి, గుర్రం సూర్యనారాయణ అయితేనేమి, మహేష్ అయితేనేమి, విజయలక్ష్మి గారు, శ్రీదేవి, విశ్వనాథ్, మన రామాంజనేయులు గారు, మన సీనియర్ నాయకులు కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ మండలాధ్యక్షులు, ఆ నాయక్ అశోక్ నాయక్ గారు, వాసం రవి గారు, ప్రతి ఒక్కరూ, శేఖర్ణ గారు, ఎవరు దీంతో తప్పుపట్టే వ్యక్తులు ఎవరు లేరు.
ఆ స్థానంలోనే మాకు సముచిత స్థానము ఈ గుంతకల్ల పట్టణంలో అయితేనేమి, అనంతపూర్ జిల్లాలో అయితేనేమి మాకు ఇవ్వాలని మేము కరాఖండిగా చెప్తున్నాము. సమన్వయ కమిటీ మీటింగుల్లోనూ చెప్తున్నాము, ఎమ్మెల్యేలతో డైరెక్ట్ గా మాట్లాడుతున్నాము. మాకు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో వాళ్ళతో పెద్దలతో కూర్చొని, జనసేన అయితేనేమి టీడీపీ నాయకులతో కూర్చొని ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం కనుక్కొని మా కార్యకర్తకు న్యాయం జరిగేంత వరకు మేము వెన్నంటే ఉంటాం, కార్యకర్త వెన్నంటే ఉంటాం, వాళ్ళు ప్రోత్సహిస్తూనే ఉంటాం. మా కార్యకర్తకు పదవి రావాలా, మా కార్యకర్త బాగుండాలని కోరుకునే పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ ఒక్కటే. మా కార్యకర్తకు అన్యాయం జరిగితే ఎవరినైనా నిలదీస్తాం. మా కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది అని మాకు మా దృష్టికి వచ్చిన వెంటనే మేము ఎంత పెద్దవాళ్ళతో అయినా, మినిస్టర్తో అయితే మాట్లాడతాం, లోకల్ ఎమ్మెల్యేతో అయినా మాట్లాడతాం. ఏదైనా సమన్వయంతోనే పని చేయాలనుకుంటున్నాం. అదే సమన్వయంతోనే ఇప్పుడు కేంద్రంలో ఎలా పనిచేస్తున్నారో, రాష్ట్రంలో ఎలా పనిచేస్తున్నారో, ఈ జిల్లాలో కానీ అదే సమన్వయంతో పనిచేస్తాం. కానీ మాకు కొన్ని కొన్ని విషయాలు తెలియకుండా జరుగుతున్నాయి. అవన్నీ చాలా పొరపాట్లుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు సమన్యాయం జరగలేదని మా కార్యకర్తల్లో ఎంతో మనోవేదన ఉంది, వాళ్ళలో ఎంతో బాధ కనిపిస్తుంది. ఈ రోజే కాదు, నేను ఏ గ్రామానికి పోయినా, ఏ పట్టణానికి పోయినా, ఏ మండలానికి పోయినా ఇవన్నీ సెటరైట్ చేసే బాధ్యత రాష్ట్ర పార్టీకి, రాష్ట్ర అధ్యక్షునిగా తెలియజేస్తాం. మా నివేదిక రూపంలో ఇస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా పరిష్కారం దిశగా మేము ఎప్పుడూ మా కార్యకర్తల వెన్నంటే ఉంటాం. వాళ్ళ వెన్నుతట్టి ప్రోత్సహిస్తూనే ఉంటాం. వాళ్ళ నిరుత్సాహపడితే పార్టీ నిరుత్సాహపడినట్లే. ఈ ప్రాంతంలో ఎక్కడే గాని కార్యకర్తకు అన్యాయం జరిగే ప్రసక్తి లేదు, జరగనివ్వము. ఒకవేళ ఒకటో రెండో మనకు పనులు కానప్పుడు ఖచ్చితంగా రాబోయే కాలంలో వాళ్ళ పనులు చేసి పెడతాము. ఖచ్చితంగా పార్టీకి అంకిత భావంతో పనిచేయాలనేది మరీ మరీ ముఖ్యంగా కోరుతున్న ప్రతి కార్యకర్త అంకిత భావంతో, చిత్తశుద్ధితో, ప్రయత్న లోపం లేకోకుండా ఏ బాధ్యత ఇచ్చినా బాధ్యత లేకపోయినా పార్టీ కోసం అనునిత్యం పనిచేస్తూ పార్టీ ఎదుగుదలకు పనిచేయండి. మనకి ఎందుకు రావు పదవులు, మనకి ఎందుకు రాదు ప్రాధాన్యత, మనల్ని ఎందుకు పట్టించుకోరు అని మరొక్కసారి మీ అందరికీ మీడియా ముఖంగా చెప్తున్నా. మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, క్రమశిక్షణ కార్యకర్తలు, సుశిక్షితమైన కార్యకర్తలు, మేమందరం అదే విధిగా ఉంటాం, అదే పనిగా మేమందరం పనిచేస్తాం. ఇంకా రాబోయే కాలంలో మా నూతన ఉత్తేజాన్ని నింపుతాం. కొత్త వారు ఎంతో మంది చేరికలు చేరిక రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ ప్రోత్సహించి అందరికీ పార్టీలో పదవులు కాదు మేము ఇచ్చేది, బాధ్యతలు అప్పచెప్తాం. మీరు ఈ బాధ్యత చేయండి అని. భారతీయ జనతా పార్టీలో పదవులు ముఖ్యం కాదు, మేము ఇచ్చే బాధ్యత ముఖ్యము. ఆ బాధ్యతకు అనుగుణంగా ప్రతి ఒక్కరు కార్యకర్త పదవి వచ్చినా రాకపోయినా పార్టీ కోసం నిరంతరం పనిచేసే శ్రామికుల్లాగా పనిచేస్తారు మా కార్యకర్తలు. వాళ్ళలో నిజాయితీ కనపడుతుంది. ఇంకా రాబోయే కాలంలో ఇలాంటి వాళ్ళు ఇంకా కొత్త వాళ్ళని తీసుకొచ్చి పార్టీని బలోపేతం దిశగా మేమందరం ముందుకు వెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా సోదరులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. భారత్ మాతాకి.